ఇప్పుడు మన స్వర్ణకారుల సంఘం వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి అట్లా రండి, తన పక్కకు కూడా రండి, అటు శివాన పక్కకు కూడా రండి. ये हमारे कारीगर है जो स्वर्णकार है ना, అటు సైడ్ అన్న పక్కకు అటువంటి తనకివ్వండి, తన గెస్ట్ కదా, తనకేయండి.
విశ్వబ్రాహ్మణ సంస్కృతికి ప్రతిబింబాలుగా వారి యొక్క పనిముట్లతోని ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి విశ్వకర్మ సోదరులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతూ ఉన్నది. కృష్ణమాచారి గారు, నరసింహాచారి గారు, మిగతా వారితో పాటు వచ్చినటువంటి సోదరులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతా ఉన్నది. వారి కుల వృత్తికి ఆధారమైనటువంటి పనిముట్లను వారు ఇక్కడ అక్కగారి దగ్గరికి తీసుకొని రావడం జరిగింది. అన్న ఒక్క నిమిషం మాట్లాడతారు. వాళ్ళు ప్రధానంగా వాడేటటువంటి సుత్తే, పట్కారు, దాతే, అదేవిధంగా కుంపటి, వీటన్నిటిని కూడా మా అన్నలు తీసుకొని రావడం జరిగింది. బ్లోవర్ కూడా, దాంతో పాటుగా వెండి.
మహిళల రేవంత్ రెడ్డి మహిళా సోదరులకు తులం బంగారం ఇస్తాడు, ఇవ్వలేదు కాబట్టి అక్క చేతుల మీతోటి వెండితోటి మేము పని చేపిస్తున్నాం, బంగారం లేదని.
ఆయనను పంపిమన్నా, మనం ఎందుకు పంపుతాం? ఇంకొక అడుగు వెనక్కి వెళ్ళండి. ఓకే. జై తెలంగాణ, జై విశ్వకర్మ, జై తెలంగాణ, జై విశ్వకర్మ.
సాంప్రదాయ వారి పనిముట్లను కూడా తీసుకొచ్చారు. అన్నలందరికీ కూడా వారికి ఓ వెండి కమ్మీని కూడా కొంత పని చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మా ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి మా పనిముట్లకు ఈ వేదిక మీద గౌరవించుకునే అవకాశాన్ని ఇచ్చిన కవితక్క గారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే పూసల సంఘం నుంచి కూడా అక్కలందరూ కూడా తమ
హలో, కాకతీయ యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి పర్లపల్లి శ్రీశైలం గారికి, అదేవిధంగా జున్ను రాజు యాదవ్ గారికి, వారి మిత్ర బృందానికి స్వాగతం, సుస్వాగతం. ఆటో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు మంద రవికుమార్ గారు, అదేవిధంగా ఎస్కే దస్తగిరి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు గారికి, వారి మిత్ర బృందానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. జనగాం జిల్లా నాయ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు అరిగల శ్రీరామ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జై విశ్వకర్మ మద్విరాట్ విశ్వకర్మ భగవాన్ కి జై. న భూమి నజలంచైన నతేజో నచ వాయుచ నచ బ్రహ్మ నచ విష్ణు నచ రుద్రశ్చ తారక సర్వశూన్య నిరాలంబే స్వయంభూ విశ్వకర్మణ. విశ్వకర్మ భగవానుడికి వందనాలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మీరు వెళ్ళండి, సారీ. మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ బ్రాహ్మణులైనటువంటి విశ్వబ్రాహ్మణులందరికీ కూడా వేదిక స్వాగతం పలుకుతూ కిందికి వెళ్ళి తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాము. వడ్డెర అన్నలు, వడ్డెర సంఘం నుంచి వచ్చిన స్వామి మిగతా అన్నలందరూ కూడా విశ్వబ్రాహ్మణ సంఘం వారు అయిపోగానే మీదికి రావాలి. అన్నలు కొద్దిగా ఆగి మీరు అయిపోగానే రండి. యాకన్న గారు పాటలు కొనసాగిద్దాం.
ఓకే.
నరసింహాచారి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా దపదపాలుగా బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని గుర్తించి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామంటూ ఇందులో ఏదో మోసం ఉందని గుర్తించినటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కొద్దిసేపు ఆగాలమ్మా. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు M.L.C కవితక్క గారు ఈరోజు అగ్రకులంలో జన్మించి కూడా మాజీ ముఖ్యమంత్రి కూతురు అయి ఉండి మన బీసీల కోసం పోరాడుతున్నందుకు స్వాగతించాలి, సంతోషించాలి. నై బీసీ అన్న నుంచి జై బీసీ అనే స్థాయికి ఈరోజు వచ్చినాం. నై బీసీ అనే నుంచి ఈరోజు జై బీసీ అని ప్రతి ఒక్క అగ్రకులంలో జన్మించినటువంటి వాళ్ళు బీసీల కోసం ఉద్యమించి పోరాడే విధంగా చేస్తున్నటువంటి జాగృతి అధ్యక్షురాల్ని స్వాగతించాల్సింది పోయి నీకెవరిచ్చిర్రు అధికారం, నీకు మాట్లాడే అధికారం ఎవరిచ్చిర్రు అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు అగ్రకులంలో జన్మించి కూడా మన బీసీల కోసం మాట్లాడుతుంటే మనం సంతోషించాలి. ప్రతి ఒక్కరిని మాట్లాడాల్సిందే కోరాలి. ఎవరైనా అగ్రకులంలో జన్మించిన వాళ్ళు జై బీసీ అనకపోతే అక్కడ అడ్డుకోవాలి. బిడ్డ మా బీసీల కోసం ఎందుకు మాట్లాడావు నువ్వు, మా కోసం జై బీసీ అని ఎందుకు అనవు అని చెప్పేసి వాళ్ళని అడ్డుకోవాలి. అది పోయి మాట్లాడే వాళ్ళను బీసీల కోసం నువ్వెందుకు మాట్లాడతావు అనే అధికారం మీకెవడిచ్చిండు? బీసీలలో ఏ ఒక్క కులం లేదు, 132 కులాలు కలిస్తే బీసీలం. ఆ బీసీలు రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికీ అసెంబ్లీ గడప దొక్కని వాళ్ళు ఉన్నారు, గ్రామాలలో సర్పంచులు కాని వాళ్ళు ఉన్నారు, జడ్పీటీసీలు కాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసం కదా కవితక్క కొట్లాడుతుంది. ఆమె ఒక ముఖ్యమంత్రి స్థానం అడుగుతలే, ఒక ప్రధానమంత్రి సీట్ నాకు ఇవ్వమంటలే. మీ బీసీల కోసం నేను కొట్లాడతా, మీ బీసీల కోసం నేను 72 గంటలు అన్నం తినకుండా మంచినీళ్లు తాగకుండా అన్ని కులాల కోసం నేను దీక్ష చేస్తానని చెప్పి దీక్ష చేస్తుంది కదా. మనం స్వాగతించాలి కదా. మన కోసం మాట్లాడే వాళ్ళని మనం స్వాగతించకపోతే మనంత మూర్ఖులు ఎక్కడ వెతికినా దొరకరు. మంచి మనసు ఉండాలి, మంచి ఆవు ఉంటది, పాలు ఆవు దగ్గర కూడా ఉంటాయి. ఒక కుక్క ఉంటది, కుక్క కూడా పిల్లకు జన్మనిస్తుంది, కుక్క దగ్గర కూడా పాలుంటాయి. కానీ ఆ కుక్క పాలు కుక్క పిల్లకు తప్ప దేనికి ఉపయోగపడవు. ఆవు లాంటి మనసున్నటువంటి కవితక్క బీసీల కోసం నేను పోరాడతా అంటే స్వాగతించాలి. ఆ ఆవు లాంటి మనసును మనం గౌరవించాలి. అది పోయి నీకెవరిచ్చిన అధికారం, నువ్వెట్లా మాట్లాడతావు, నువ్వెట్లా మాట్లాడతావు అధికారం నీకెవరిచ్చిందని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు విశ్వకర్మ జాతిలో మేము జన్మించినాం. విశ్వకర్మ జాతి వెనుకబడి పోయినరు. తెలంగాణ రాష్ట్రం కోసం ఒక శ్రీకాంతాచారి, ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్తో పాటు 38 మంది విశ్వకర్మ జాతి బిడ్డలు ప్రాణాలు వదిలిర్రు. ఈ రోజు విశ్వకర్మలకు గుర్తింపు లేదు, విశ్వకర్మలకు ఎక్కడ కూడా లేదు. మొత్తం రాజస్థాన్ వ్యవస్థ వచ్చిపోయింది. మేము రాజస్థాన్ వ్యవస్థ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరమైన వ్యవస్థ తెలంగాణ రాష్ట్రంలో పాతరేసుకొని కూర్చున్నారు. కిరాణా షాపులలో వాళ్ళే, మంగళ షాపులు వాళ్ళే, ల్యాండ్రీ షాపులు వాళ్ళే, కిరాణా షాపులు వాళ్ళే, పద్మశాల బట్టల షాపులు వాళ్ళే, జ్యువెల్లర్ షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, ప్లైవుడ్ షాపులు వాళ్ళే, కార్పెంటర్ షాపులు వాళ్ళే. త్వరలో ఈ పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలను మనం తట్టుకొని మనం కుల వృత్తులను కాపాడుకోవాలంటే ఇట్లాంటి కవితక్క లాంటి వాళ్ళ సపోర్ట్ మనకు ఖచ్చితంగా అవసరం. ఎవరు మాట్లాడుతుండు? ఏ ఒక్కడన్నా కుల వృత్తుల కోసం ఇన్ని రోజులు మాట్లాడిరా? ఇట్లాంటి దీక్షలలో ఈ కుల వృత్తులకు మాట్లాడే అవకాశం ఎక్కడన్నా ఇచ్చిర్రా? చాలా మంది దీక్షలు చేస్తా ఉన్నారు. ఈ కుల వృత్తులకు మాట్లాడే అవకాశం ఇచ్చిన వేదిక ఈ జాగృతి. మేము కూడా వ్యతిరేకించినాం, టీఆర్ఎస్ వ్యతిరేకించిన వాళ్ళమే. మా విశ్వకర్మల బల్ల గుద్ది చెప్పిన టీఆర్ఎస్ కి ఓటేయకండి, తెలంగాణ రాష్ట్రం కోసం మనం ప్రాణాలు అర్పిస్తే మనం ముఖ్యమంత్రి దగ్గరికి పోలేకపోయినామన్నాం. ముఖ్యమంత్రి దగ్గరికి ఎందుకు పోలేకపోయినామో మాకు ఇప్పుడిప్పుడు అర్థమైతా ఉంది. ఆ రోజున్న చంద్రశేఖరరావు గారి దగ్గర, ఆ పెద్ద మనిషి దగ్గర ఒక శని పక్కన ఉండి ఏ కులస్తులను కలవనీయలే. ఆయనకు చెప్తే కదా, ఆయన దగ్గర దాకా ఏ కుల పోళ్ళ సమస్యలు పోనీయలే, ఎమ్మెల్యేలను కలవనీయలే, మంత్రులను కలవనీయలే. ఆ 9 సంవత్సరాలు ఆ ముఖ్యమంత్రిని కలిసే పాపాన పోలే, ఈ ముఖ్యమంత్రి వచ్చి 20 నెలలు అవుతుంది, ఏ కుల పోళ్ళను కూడా కలిసే పాపాన పోతలేం. ప్రజాభవన్, ప్రజా దర్బార్ అంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు రోజు మమ్మల్ని కలుస్తారు, మేము సమస్యలు చెప్పుకోవచ్చు, కుల వృత్తులకు గుర్తింపు వస్తుంది అనుకున్నాం. ఎక్కడ కూడా 20 నెలల కాలంలో ఏ కులస్తులను కలిసే పాపాన పోలే. ఆ ముఖ్యమంత్రిని మేము కలవాలంటే, మా గొంతు ఆయన చెవుల వరకు వినబోవాలంటే మా గొంతు మంత్రుల దగ్గరనే ఉంటుంది. కాబట్టి ఈ కవితక్క లాంటి వాళ్ళు మాట్లాడినప్పుడే మా గొంతు ఆ ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతుందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం. బీసీల కోసం అగ్రకులంలో జన్మించి కూడా పోరాడుతున్నందుకు మేము స్వాగతిస్తున్నాం, సంతోషిస్తున్నాం. కవితక్క గురించి బీసీల కోసం మాట్లాడక్కు నీకెవరిచ్చిండని మళ్ళొక్కసారి ఎవడన్నా అంటే బిడ్డ ఎక్కడికక్కడ దిష్టి బొమ్మలు కాలబెడతాం, ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తాం. ఆ రోజు అధికారంలో ఉన్న కేటీఆర్ గాడోడో చారుగాడు పప్చారుగాడు ఉండే అంటేనే గాయన దిష్టి బొమ్మలే కాలబెట్టినాం.
గణపతి సచ్చిదానందం దిష్టి బొమ్మలు కాలబెట్టినాం. ఒక లలితా జ్యువెలర్ దిష్టి బొమ్మలు కాలబెట్టి దిగొచ్చి క్షమాపణ చెప్పే విధంగా చేసినాం. కవితక్క గురించి ఎవ్వడు అవాకులు చవాకులు వెళ్ళినా బహిరంగ క్షమాపణ చెప్పే వరకు వదిలిపెట్టాం. దాడులు బీడులు అవి సంస్కృతి కాదు. మీ దిష్టి బొమ్మలు కాలబెట్టి ఎక్కడికక్కడ చెప్పులతో కొట్టి మీతో క్షమాపణ చెప్పిస్తాం. మేము బీసీల కోసం పోరాడుతున్నందుకు, కుల వృత్తుల కోసం పోరాడుతున్నందుకు ఈ జాగృతి సంస్థకు తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ప్రాణం పోయినా సరే ఒక్కసారి మాట ఇచ్చినామంటే విశ్వకర్మలం ఆ మాట కట్టుబడి ఉంటాం. కవితక్క కోసం, మా కోసం కొట్లాడుతున్న ఈ కవితక్క కోసం మేము ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే. తెలంగాణ రాష్ట్రం కోసమే ప్రాణాలు అర్పించినాం. ఈ బీసీల కోసం ప్రాణాలు అర్పించడం పెద్ద లెక్క కాదు. ఈ ఆడబిడ్డను ఎప్పుడన్నా కించపరిస్తే మా ప్రాణాలు అడ్డు పెట్టైనా సరే ఆ అక్కను కాపాడుకుంటామని చెప్పి బల్ల గుద్ది చెప్తా ఉన్నాం.
జై కవితక్క,
జై బీసీ, జై బీసీ, బీసీల నాయకత్వం.
జై బీసీ, జై వర్ధిల్లాలి.
బీసీల కోసం మాట్లాడడం నాకే అక్క అనుకుంటే 40 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్న కృష్ణన్న నాకే అక్క అని ఎన్నడనలే. జాల శ్రీనివాసన్న కొట్లాడుతుండు నాకే హక్కు పెట్టండి అక్క అని ఏ రోజు అనలే. ఒక మాజీ ఐఏఎస్ చిరంజీవులు సార్ కొట్లాడుతుండు నాకే అనలే. ఎవ్వరికి కూడా నాకే పెట్టండి అక్క అనే అధికారం ఎవ్వరికి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎవ్వరు బీసీల కోసం మాట్లాడినా స్వాగతిస్తాం. బీసీలకు ఎవ్వరు వ్యతిరేకంగా మాట్లాడినా పాతాళలోకం దక్కుతామని చెప్పి చెప్తా ఉన్నాం. కవితక్కకి ఎల్లప్పుడూ మేము సపోర్ట్గా ఉంటాం. ఒక ఉడత సాయంగా మాత్రమే ఉంటాం. మా దగ్గర పెద్ద పైసలు లేవు, మేము పైసలు ఉన్న కాదు. ఈ కార్పొరేట్ సంస్థలు ఏర్పడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు నా విశ్వకర్మ జాతి బిడ్డలు. నా బీసీలలో ఉన్న 18 పనులు ఉంటారు అక్క. కుమ్మరోళ్ళు, సాకలోళ్ళు, ముదిరాజులు, బయన్లోళ్ళు, ఇట్లాంటి కులాలన్నీ ఉంటాయి. బొంద కొట్టాలంటే ఈ బీసీలే కావాలి. ప్రతి దానికి బీసీలతోనే 18 పనుల కుళ్ళు ఉంటారు. ఈ పోలీస్ మిత్రుల కోసం కూడా ఒక్కరోజు దీక్ష పెట్టాలక్క. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సెలవు దినం ఉంటుంది, కానీ ఈ గన్నులు పట్టుకొని మనకు కాపలా ఉండే పోలీస్ మిత్రులకు సెలవు దినం లేదు. వాళ్ళకు కూడా ఒకరోజు సెలవు దినం ప్రకటించాలి అని చెప్పేసి తప్పకుండా మీరు దీక్ష చేయాలక్క వాళ్ళ కోసం కూడా. వాళ్ళు ఒక్కరోజు గన్ను డౌన్ చేసిన, మీడియా మిత్రులు పెన్ను డౌన్ చేసిన ఈ రాజ్యంలో ఏది నడవదు. మీడియా మిత్రులు ఉంటేనే, ఆ పోలీస్ మిత్రులు ఉంటేనే మనం అందరం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం. బార్డర్లో సైనికులుగా దసరా పండుగ వచ్చిందంటే వాళ్ళ భార్య బిడ్డలను వదిలేసి మన కోసం వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు అక్క. వాళ్ళ కోసం మీరు తప్పకుండా ఒకరోజు దీక్ష చేయాల్సిందే, ఇదే ఇందిరా పార్కు వేదికగా అని చెప్పేసి వేడుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, ప్రతి ఒక్క బీసీ బడుగు బలైన వర్గాల నాయకులకు, కవితక్క గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
Thank you అన్న. మంచి సందేశంతో పాటు మంచి ఉత్సాహాన్ని కూడా నింపిరు మీరు. అదేవిధంగా.